ఇప్పుడు మసాలా బొరుగులు, బొరుగులు అని రాయలసీమలో అంటారు, మరమరాలు అని ఆంధ్రాలో అంటాము. దీన్ని ఎలా తయారు చేయాలి, వాటికి కావాల్సింది ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మరమరాలు మనకి ఎన్ని కావాలో అన్నీ మంచి కరకరలాడుతున్నవి తీసుకోవాలి. ఇప్పుడు బౌల్ నిండా కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పుట్నాల పప్పు అంటే చట్నీ పప్పు, తర్వాత పల్లీలు అంటే శనక్కాయ పప్పులు బద్ద కానీ గుండు కానీ, పది వెల్లుల్లిపాయలు చితగ్గొట్టుకోవాలి. తర్వాత సైంధవ లవణం వేస్తున్న ఉప్పు తగినంత, పసుపు, ఇవన్నీ కూడా తీసుకోవాలన్నమాట. మనకి పప్పు కా ఎక్కువ కావాలంటే ఎక్కువ, అంటే తక్కువ అంటే తక్కువ.
ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని వాటికి కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అటు ఇటుగా కొంచెం పడుతుందనమాట, మరి ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇలాగా ఈ పప్పులన్నీ వేగాలి కదా, అందుకు ఇలాగా వేసి సిద్ధం చేసుకోవాలి. ఈ ఆయిల్ ఏమైనా వేడెక్కాలి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కింది కదా, ముందుగా బా తొందరగా వేగకుండా ఉండేవి శనక్కాయ పప్పులు, పల్లీలు వేసుకున్నాను. ఎందుకంటే మిగతా పప్పు తొందరగా వేగిపోతుంది కాబట్టి. ఇది ఇలాగ దగ్గరుండి వేయించుకోవాలి. దోరగా ఎర్రగా వచ్చేటట్టు అయితే చాలా టేస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. మాడకుండా చూసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మిగతా పప్పు వేయాలి. ఒకేసారి వేస్తే ఇది లేటుగా వేగుతుంది. ఈ తినే శనగపప్పు చట్నీ పప్పు ఏమైనా కొంచెం తొందరగా వేగిపోతుంది, మాడిపోతుంది. అందుకు ఈ పల్లీ పప్పు దగ్గర దగ్గర వేగుతున్నట్టే. ఇప్పుడేమో ఇది పప్పు వేసేస్తున్నాం. ఇది సిమ్లో పెట్టుకొని వేయించాలి. ఇప్పుడు ఈ పప్పులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో మనం దించేసేటప్పుడు పసుపు వేయాలి. ఎందుకంటే నూనె ఈ పప్పుల్లో వేస్తే పసుపు బాగా అంటుతుంది అన్నిటికీ, అందుకు. అలాగే ఉప్పు కూడా వేసేసి మన స్టవ్ ఆపేయాలన్నమాట. తగినంత ఉప్పు, ఎక్కువ పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ మరమరాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఉప్పు వేసుకోకండి. మీకు కావాలి అంటే కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా వేసేసిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని ఏమన్నా మనం అందులో వేసే పప్పులు బొరుగులు దాంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ పప్పులన్నీ వేగిన తర్వాత దీంట్లో శనక్కాయ పప్పు, తినే శనగపప్పు, పసుపు, ఉప్పు వేసాము. దీన్ని అంతా ఇందులో ఇలా వేసేసేయాలి. వేసి కొంచెం పప్పులు కూడా ఇలా ఏదో బొరుగులు ఇవన్నీ వేసి ఇలాగ మరమరాలు
దీన్ని బాగా తర్వాత కలుపుకుందాము. కొంచెం నూనె వేసుకొని ఈ వెల్లుల్లిపాయ మన దంచి ఉంచుకున్నాం కదా, దాన్ని బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చిపోయేటట్టు అయితే వేయించాలి, లేకపోతే బొరుగులు తిరేమత అంటాం కదా, మరమరాలు అవన్నీ కూడా మెత్తగా అయిపోవచ్చు. కనుక ఇది పచ్చిగా ఉంటుంది కాబట్టి వెల్లుల్లిపాయ కొంచెం గోధుమ రంగు వచ్చేటట్టుగా వేయించాలి. నూనెలో ఇలా వేయించామంటే ప్రతి మరమరాలకి పప్పులకి ఈ వెల్లుల్లిపాయ వాసన బాగా అంటుతుందన్నమాట. వేగుతుంది కదా, ఇంకొంచెం వేగిన తర్వాత దీంట్లోనే మనం కరివేపాకు వేసేస్తాం. కరివేపాకు కూడా బాగా వేగాలి, తెలుసుకోండి, ఎందుకంటే పచ్చిగా మాత్రం ఉండకూడదు. ఇప్పుడు కరకరలాడుతూ వేయించుకున్న కరివేపాకుని ఇలాగా వేసేస్తాం. కరివేపాకు ఎక్కువ అవుతేనే దీని టేస్ట్ కూడా అంత బాగుంటుంది, వాసన కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, పప్పులు, కరివేపాకు ఇవన్నీ అంటాలి. మీకు కొంచెం కారకారంగా కావాలంటే కొంచెం కారాన్ని జల్లుకోవచ్చు.
ఇప్పుడు బొరుగులు తిరగమాత రెడీ అయిపోయింది. ఇది రాయలసీమ స్పెషల్.
ఈ విధంగా బొరుగులు తిరగమాత తయారు చేసుకుంటాము. మనకి పప్పులు ఎక్కువ వద్దు అంటే తగ్గించుకోవచ్చు. మిగతా పద్ధతి అంతా మాత్రం ఇలాగే. గాలి తగలకుండా ఉండే గట్టి బాక్స్ దాంట్లోనే మనం పెట్టుకున్నామంటే రెండు నెలలు మూడు నెలలు అయినా కూడా అది మెత్తబడదు. ఏ టైంలో తిన్నా కూడా మనకి చాలా బాగుంటుంది. కడుపు ఉబ్బడాలు అలాంటివి ఏమీ జరగదు. ఇది ట్రావెల్కి కానీ ఇంట్లో స్నాక్గా కానీ చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తినొచ్చు. మీకు నచ్చిందంటే మీ కామెంట్ రూపంలో మాకు చెప్పండి. ఈ ఛానల్ మీకు నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you. నమస్తే.